ముందు వెళ్తున్న కారుని తప్పించబోయి ఎదురుగా వస్తున్న ద్విచక్ర వాహనాన్ని ప్రైవేట్ ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. ఈ ఘటనలో ద్విచక్ర వాహనదారుడిని 100 మీటర్ల వరకు బస్సు ఈడ్చుకువెళ్లడంతో అక్కడికక్కడే మృత్యువాత పడ్డాడు. ఆదివారం సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల పరిధిలోని తిమ్మాపూర్ జాతీయ రహదారిపై బోడజంగాల వైకుంఠ ధామ వద్ద ఈ ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం నిజాంపేట మండలం కల్వకుంట గ్రామానికి చెందిన పురుషోత్తం వృత్తిరీత్యా లేబర్ పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఆదివారం అమావాస్య కావడంతో పనికి సంబంధించి లెక్కలు చూసుకోవడానికి ఉదయం సిద్దిపేట వెళ్లి సాయంత్రం తిరుగు ప్రయాణంలో తిమ్మాపూర్లో మెదక్ నుంచి సిద్దిపేట వెళ్తున్న మెదక్ డిపోకు చెందిన ప్రైవేట్ ఆర్టీసీ బస్సు TS 35 T 6899 ఢీ కొట్టింది. దీంతో పురుషోత్తం అక్కడికక్కడే మృతి చెందాడు.